Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ఇంట్లో ఏమో మురారి కనిపించడు, ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ రావటంతో ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కృష్ణ దగ్గరికి వెళ్ళాడేమో అని అనుమానం రావటంతో మధుకర్ కృష్ణకు ఫోన్ చేయబోతూ ఉంటే, ఒరేయ్ ఆగరా మధు, ఒక పక్క కృష్ణ ఒకవేళ మురారి అక్కడ గనక లేకపోతే అది పసిగట్టేస్తుంది, కంగారు పడిపోతుంది, అది ఉట్టి మనిషి కూడా కానే కాదు అని చెప్పేసి భవానీదేవి కృష్ణకు ఫోన్ చేయకోకుండా మధుకర్కైతే అడ్డుపడుతుంది. మరోపక్క కృష్ణ తన చిన్నాన్న ఇంట్లో ఉంటుంది కదా, తన చిన్నాన్న నిజంగా కృష్ణ కడుపుతో ఉందని చెప్పేసేసి డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్, జ్యూసెస్ ఇవన్నీ నువ్వు తినాలి బిడ్డ, అప్పుడు కొంచెం ఇప్పుడు కొంచెమైనా తింటూ ఉండాలి, ఏమీ తినను అంటే ఎలా కుదురుతుంది చెప్పు బిడ్డ అని చెప్పేసేసి కృష్ణకు జాగ్రత్తలు చెప్తూ ఉండంగా వెనక్కి తిరిగి చూసేసరికి భవానీదేవి ప్రత్యక్షమవుతుంది. ఇక కృష్ణకు ఎక్కడ లేని సంతోషం, అత్తయ్య అని చెప్పేసి గబాగబా ముందుకు వెళ్తుంది. ఒక్క రోజులోనే అత్తయ్య ఎలా ఉన్నారు, బాగున్నారా అని అనగానే, ఆ మాట నేను నిన్నడగాలి తింగరి అని చెప్పేసేసి కృష్ణను లోపలికి తీసుకొని వస్తుంది. నమస్తే అక్క, ఎట్లా ఉన్నావు అని అనగానే, ఎంత చక్కగా పలకరిస్తున్నావు, నిన్ను జైలుకు పంపించడానికి కారణమయ్యాను నేను, కానీ నా మీద నీకు ఏమాత్రం కోపం లేదా ప్రభాకర్ అని అనగానే, ఊరుకో అక్క, మనం మన పిల్లల కోసమే కదా ఏదైనా చేసింది, ఇప్పుడు ఏమైందిలే అక్క అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు కృష్ణ, అవునత్తయ్య ఏంటి ఏసీపీ సార్ రాలేదా అని చెప్పేసి అనగానే భవానీదేవి షాక్ అయిపోతుంది. వాడు ఇక్కడున్నాడేమో అనుకున్నాను, కృష్ణ ఏసీపీ సార్ రాలేదా అని అడిగింది అంటే వాడు ఇక్కడికి కూడా రాలేదు అన్నమాట, అంటే వాడు ఎక్కడికి వెళ్ళినట్టు, ఏమైపోయినట్టు అని చెప్పేసి భవానీదేవి ఆలోచనలో పడిపోతూ ఉంటుంది. వాడికి ఏదో పెద్ద బిజినెస్, వాడికి ఏదో పెద్ద బిజీ ఉందంట్లేవే, ఏవో ప్రాజెక్ట్ వర్క్లు ఇచ్చారంట, ఇక క్షణం తీరిక లేకోకుండా నా ఫోన్ని కూడా లిఫ్ట్ చేయకోకుండా స్విచ్ ఆఫ్ చేసుకొని వాడు ఆ పనిలో పడ్డాడులేవే, ఇంతకాలం వాడు ఖాళీగా ఉన్నాడు కదా, వాడికి కొత్త ప్రాజెక్ట్ ఇచ్చేసరికి వాడు అలా వర్క్ చేసుకుంటున్నాడు అని చెప్పేసి భవానీదేవి కవర్ అయితే చేసేస్తుంది. ఇక సర్లేండి అని చెప్పేసేసి కృష్ణ అంటూ ఉండంగా, కరెక్ట్ టైంకి వచ్చినావక్క, మా ఊర్లో ఈరోజు జాతర జరుగుతుంది, కృష్ణని తీసుకుని ఆడికి వెళ్దాం అనుకున్నాను, నువ్వు కూడా తప్పకుండా జాతరకి రావాలి అని అనగానే, అయ్యో ప్రభాకర్ నేనెందుకు చెప్పు అని చెప్పేసి అనగానే, గదేందది మా ఊర్లో అడుగుపెట్టిన తర్వాత మా అమ్మ దర్శనం చేసుకోకపోతే మా అమ్మకు కోపం వచ్చేస్తుంది, అందులోనూ అమ్మ పేరు పెట్టుకున్నారు మీరు, మనం జాతరకి వెళ్ళి తీరాల్సిందే అని చెప్పేసి అనగానే, ఏందయ్యా జాతరకి వెళ్దాంలే అలాగని చెప్పేసేసి వచ్చిన ఆవిడ్ని గుమ్మంలోనే నుంచోబెట్టి మాట్లాడేస్తావా ఏంది, మీరు లోపలికి రండి వదినా అని చెప్పేసి లోపలికైతే తీసుకొని వస్తుంది. ఇక వాళ్ళు కాసేపు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఆదర్శ్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. తనకంటూ కొంచెం ఊహ వచ్చిన తర్వాత ఇక లైఫ్ సెటిల్ చేసుకుందాం అనుకున్నప్పుడు ముకుందను ఇష్టపడ్డాడు, ముకుందను పెళ్లి చేసుకున్నాడు. కానీ తీరా ముకుంద మురారిని ప్రేమించిందని చెప్పేసేసి తన జీవితమే నాశనం అయిపోయింది అనుకుంటూ అప్పటికి కూడా ముకుంద మీద ప్రేమ చెరుపుకోలేక దూరంగా వెళ్ళిపోతున్న ఆదర్శ్కి తిరిగి ఇక్కడికి రావటం, తర్వాత ముకుంద చనిపోవటం, తర్వాత మీరా ఇంటికి రావటం, మీరా రూపంలో మీరా నడకలోనూ మీరా ప్రతి విషయంలోనూ తన కంటికి ముకుందే కనిపించటంతో మీరా మీద ఎనలేని ప్రేమను పెంచుకొని మీరానే ముకుందగా పిలుచుకుంటూ పెళ్లి చేసుకుని భార్యగా తీర్చుకోవాలని ఎన్నో కలలు కన్న ఆదర్శ్కి ముకుంద తల్లి అయ్యింది. దానికి కారణం మురారి అని చెప్పటంతో కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇంతకాలం దేనికైతే దూరం అయ్యాడో దాన్ని మళ్ళీ దగ్గరికి తీసుకొని ఒకటే డ్రింక్ చేస్తూ ఉంటాడు. కోపంతో రగిలిపోతూ ఉంటాడు. కళ్ళు తెరిచినా కళ్ళు మూసినా ముకుంద చెప్పిన అబద్ధాలు, ముకుంద చేసిన మోసమే గుర్తుకు వస్తూ ఉంటుంది. అసలు నిజంగా మీరాని ఒక మంచి క్యారెక్టర్ ఉన్న అమ్మాయే గనక అయి ఉన్నట్టయితే తప్పు జరిగిన తక్షణమే మిమ్మల్ని నేను పెళ్లి చేసుకోను అని చెప్పొచ్చు కదా. పెళ్లికి ఒప్పుకుంది, పెళ్లికి పట్టు చీరల షాపింగు అయిపోయింది, ఇక ఫోటోషూట్ కూడా జరుగుతుంది, రెండు రోజుల్లో పెళ్లి పెట్టుకుంది. కానీ ఇంతవరకు వచ్చినా చెప్పలేదు అంటే నన్ను మోసం చేయాలనుకుంది కదా, నన్ను పిచ్చోణ్ణి చేసి ఆ బిడ్డకు కన్న తండ్రి నేను అన్నట్టుగా నిరూపించాలని అనుకుంది కదా తను. ఇంత మోసం చేస్తారా? ఈ ప్రపంచంలో స్వచ్ఛమైన ప్రేమకు, నిజమైన ప్రేమకు వాల్యూ ఇచ్చేది ఇదేనా అని చెప్పేసి ఆదర్శ్ ఫుల్లుగా డ్రింక్ చేసేస్తాడు. కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అసలు ఏం చేయాలో అర్థం కాక ఇక వెంటనే తన కబోర్డ్లో ఉన్న రివాల్వర్ని తీసుకొని తిన్నగా ముకుంద గదిలోకైతే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఎందుకని చెప్పేసి నన్ను పిచ్చోణ్ణి చేసావు, నాతో పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నావు, వాడితో ఎందుకు తల్లి అయ్యావు నువ్వు, అసలు ఏంటిదంతా కూడా, నన్ను మోసం చేయటానికి నాకన్నా నీకు ఎవరు దొరకలేదా, ఎందుకు ఇంతలా మోసం చేయాలి అనుకున్నావు, అసలు ఈ పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నావు, ఎందుకని చెప్పేసేసి పెళ్ళి ఇష్టం అన్నట్టుగా నా దగ్గర సిగ్గుపడ్డావు, ఎన్నో వేషాలు వేసావు, నిన్ను చూస్తుంటుంటే ఎంతగానో నన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోవు, నన్ను నువ్వు మనసా వాచా కర్మనా ప్రేమిస్తున్నావు అన్నంతగా నాతో నువ్వు ఎంతగానో చక్కగా నా దగ్గర అనుమానం రాకుండా ఉన్నావు. కానీ ఇదంతా ఎందుకు చేసావు, నీలాంటి వాళ్ళను వదిలిపెట్టేదే లేదు. ఒకప్పుడు తాళి కట్టిన ముకుందని ఇలా వదిలేస్తేనే చివరాఖరుకు తన జీవితం అస్తవ్యస్తం చేసుకుంది. కానీ నిన్ను మాత్రం ఊరికే వదిలిపెట్టను, నన్ను మోసం చేసిన నిన్ను అస్సలు వదిలిపెట్టను అని చెప్పేసేసి షూట్ చేయబోతూ ఉంటాడు. ఇక వెంటనే ఆదర్శ్ గారు, ఆదర్శ్ గారు మీరు కోపంతో ఉన్నారు, ఆవేశంలో ఉన్నారు, మీరు ఏం చేస్తున్నారో మీకేనా అర్థమవుతుందా అని చెప్పేసేసి ముకుంద గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అర్థమవుతుంది, నాకేం చేయాలో నాకు బాగా అర్థమవుతుంది, నా వైపు కొంచెం అంటే కొంచెం కూడా తప్పనేదే లేదు అని చెప్పేసేసి ఆదర్శ్, నేను జైలుకి వెళ్ళినా సరే అక్కడైనా నీలాంటి వాళ్ళు నా కంటికి కనిపించరు కాబట్టి చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటానేమో, కానీ ఈరోజు మాత్రం నువ్వు నా చేతిలో చావాల్సిందే అని చెప్పేసి ఆదర్శ్ అలానే షూట్ చేస్తూ ఉంటాడు. ఇక పైనుంచి పెద్ద పెద్ద అరుపులు గొడవలు వినిపించటంతో ఒక పక్క రేవతి, మధుకర్ వీళ్ళందరూ కూడా గబగబా పైకి వెళ్ళి ఆదర్శ్ చేతిలో ఉన్న దాన్ని తీసి ఇసిరేసేసి ఆదర్శ్ని అక్కడి నుంచి తీసుకొని వచ్చేసేసి అందరూ కూడా ఏం చేస్తున్నావు నువ్వు, కొంచెం సహనం అనేది లేదా, ప్రాణాలు తీసేయటం నీకెవరిచ్చారు హక్కు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఆదర్శ్కి తిడుతూ ఉంటారు. తప్పు చేసిన వాడు బాగానే ఊరు వదిలి వెళ్ళిపోయినట్టు ఉన్నాడు, అలాంటప్పుడు దీన్ని కూడా తీసుకొని వెళ్ళిపోవలసింది, ఈ ఇంటికి పట్టిన దరిద్రం వదిలేది అని చెప్పేసేసి మధుకర్ ఆదర్శ్ మధుకర్తో అంటూ ఇక తాగేస్తూ అలా నిద్రపోతూ ఉంటాడు. అమ్మో అమ్మో అమ్మో, ఆదర్శ్ కొంచెం ఉంటే ఈరోజు ముకుంద ప్రాణాలు పోయేవి ఉండేవి అని చెప్పేసేసి ఇక వెంటనే రేవతి భవానీదేవికి ఫోన్ చేస్తూ ఉంటుంది. భవానీదేవి వాళ్ళు అదే సమయంలో జాతరకి వెళ్దామని చెప్పేసి బయలుదేరుతారు కదా. భవానీదేవి ఇదేంటిది ఈ టైంలో రేవతి ఫోన్ చేస్తుంది అని అనుకుంటూ, ఆ చెప్పు రేవతి ఏంటి అని చెప్పేసి అనగానే, అక్క అసలు ఈరోజు ఇంట్లో ఏం జరిగిందో తెలుసా, ఒక్కసారిగా క్షణం ఆలస్యం అయిపోతే ఊహించరాంది జరిగి ఉండేది అని చెప్పేసేసి జరిగిందంతా కూడా కళ్ళకు కట్టినట్టు రేవతి భవానీదేవికి చెప్తూ ఉంటుంది. భవానీదేవి షాక్ అయిపోతుంది. ఏంటి అంత పని జరిగిందా అని చెప్పేసి అనగానే, అవునక్క ముందుగా చూశాం కాబట్టి ఇక చావు అనేది లేకుండా అయ్యింది, లేకపోతే ఈరోజు మన ఇంట్లో ఇంత పెద్ద ప్రమాదం జరిగి ఉండేదో అని చెప్పేసి అనగానే, అవునక్క అక్కడ కృష్ణ ఎలా ఉంది అని అనగానే, కృష్ణ బాగానే ఉంది, కానీ మురారి ఇక్కడికి కూడా రాలేదు రేవతి, అదే నాకు చాలా టెన్షన్గా ఉంది అని చెప్పేసి చెప్పటంతో, అవునా అక్క ఎప్పుడు ఏం జరుగుతుందా అనేది నాకు చాలా టెన్షన్గా ఉందక్క, ఆ తింగర దాన్ని ఇక్కడికి తీసుకొని వచ్చేస్తావా అక్క, కానీ వచ్చిన తర్వాత ఏం జరుగుతుందో ఎవరికి ఏం సమాధానం చెప్పాలో నాకు అర్థం కావటం లేదక్క అని అనగానే, రేవతి నువ్వేం టెన్షన్ పడద్దు, నేనంతా చూసుకుంటాను, నువ్వేం కంగారు పడద్దు అని చెప్పేసేసి భవానీదేవి ఫోన్ అయితే పెట్టేస్తుంది. వెళ్దామా అత్తయ్య అని చెప్పి ఇక వెళ్దామా అత్తయ్య అని చెప్పేసేసి కృష్ణ గుడికైతే బయలుదేరుతారు. ఒక పక్క ప్రభాకర్, అందులోనూ తన వైఫ్ అందరూ కూడా జాతరకైతే బయలుదేరుతారు. జాతర చాలా అద్భుతంగా జరుగుతూ ఉంటుంది. గుళ్ళో ఎంతోమంది భక్తులు కిటకిటలాడుతూ ఉంటారు. అయితే ఆ ఊరి అందరిలోనూ కూడా వారి మనసులో కోరిక తీరాలి అన్నా, సంతానం కలగాలి అన్నా ఇక ముడుపు కడితే తక్షణమే కోరిక తీరుతుందని, వచ్చే సంవత్సరానికల్లా ఆ జాతర సమయానికల్లా వారు అనుకున్నది నెరవేరుతుందని చెప్పేసి ఆ ఊరు అందరూ కూడా ఎంతో ఇదిగా విశ్వసనీయంతో ఎంతో అనుకుంటూ ఉంటారు. సో ఇక కృష్ణ కూడా అక్కడ ముడుపు కట్టమని చెప్పంగానే కృష్ణ దేవుడికి నమస్కరించుకుంటూ ఉంటుంది. ఏ తింగరి ఇంకా ఏంటి చూస్తున్నావు, వెళ్ళి దేవుడికి ముడుపు కట్టు అని చెప్పేసి చెప్పంగానే ఇక కృష్ణ దేవుడికి పిల్లల గురించి అనుకుంటూ ముడుపైతే కడుతుంది. తన బిడ్డ ముకుంద కడుపులో అయినా సేఫ్గా ఉండాలని చెప్పేసేసి, నేను అమ్మ అనే పిలుపుకు దగ్గర అవ్వాలని చెప్పేసేసి ఈ రకంగా అయితే దేవుడికి నమస్కరించుకుంటూ ఉంటుంది. ఇలా దేవుడికి నమస్కరించుకొని ముడుపు కడుతూ ఉండగా ఒక్కసారిగా మన కృష్ణ కడుతున్న ముడుపు అయితే చే జారిపోతుంది, కింద పడిపోతుంది. కింద పడిపోతున్న ముడుపుని పట్టుకొని భవానీదేవి పైకైతే తీస్తుంది. అయ్యయ్యో, చేతిలో ముడుపు అలా చేజారిపోయిందంటే కోరిక కూడా చేజారిపోయినట్టే లెక్క అని చెప్పేసేసి ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక్కసారిగా కృష్ణ భయపడిపోతూ ఉంటుంది. అప్పుడు పెద్దపల్లి ప్రభాకర్ వచ్చేసి, కిట్టమ్మ గా ఏమీ మాట్లాడొద్దు నువ్వు, నీ కోరిక తీరుతుందో లేదో నాకు తెలిసిపోయింది. తీరదు అనుకున్న సమయంలో ఇదిగో మీ పెద్దత్తయ్య దయమూలన తీరుతుంది. అందుకనే కదా కింద పడిపోతున్న ముడుపుని ఇక అక్కయ్య అంత చక్కగా పట్టుకుంది, నువ్వు ముడుపు కట్టు అని చెప్పేసి అనగానే, లేదు చిన్నన్న, నా కోరిక నెరవేరదని చెప్పేసి ఆ దేవుడు కూడా ముందుగానే చెప్పేశాడు అని అనుకుంటూనే ముడుపైతే కట్టేస్తుంది. ఒక్కసారిగా కృష్ణ మనసులోనూ ఏదో తెలియని అలజడి, అటు భవానీదేవి కూడా ఏదో తెలియని ఒక భయం. అయితే ఇక ఇది ఇలా ఉండగా అంతా అయిపోతూ ఉంటుంది. అందరూ దర్శనం చేసుకుంటూ ఉంటారు. చివరాఖరకు కృష్ణ కొబ్బరికాయ అయితే కొడుతుంది. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఒక్కసారిగా కొట్టడంతో ఆ కొబ్బరి నీళ్ళు వచ్చి కృష్ణ ముఖం మీద అయితే పడతాయి. తన బొట్టు ఒక్కసారిగా ఆ నీళ్లకు చెరిగిపోతుంది. కృష్ణ మొహం మీద బొట్టు కనిపించదు. తీరా చూస్తే కొబ్బరికాయ కూడా పాడైపోయి ఉంటుంది. ఒక్కసారిగా కృష్ణ షాక్ అయిపోతుంది. కృష్ణ కొట్టిన కొబ్బరికాయ పాడైపోవటం, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అదేంటమ్మా ఈ గుడికి వచ్చేదే మన మాంగళ్యాలు బాగుండాలి అని నుదుటిన బొట్టు పెట్టుకోకుండా ఉన్నావేంటమ్మా అని చెప్పేసి పక్కన వాళ్ళు అంటూ ఉంటారు. కృష్ణ తన నుదుటిన బొట్టు చూసుకుంటుంది. లేకపోవటంతో కంగారు పడిపోతూ ఉంటుంది. అటు పక్క ముడుపు ముడుపు కింద పడిపోవటం, ఒక పక్క తన బొట్టు చెరిగిపోవటం, కొబ్బరికాయ పాడైపోవటం, ఇవన్నీ చూసేసి పెద్దత్తయ్య నాకు చాలా టెన్షన్గా ఉంది, ఏసీపీ సార్ ఏ పని మీద వెళ్ళారో, ఫోన్ చేస్తుంటుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది, నాకెందుకో చాలా భయంగా ఉంది అత్తయ్య, మనం మన ఊరు వెళ్ళిపోదాం, ఏసీపీ సార్ నాకు కావాలి, నాకు చాలా టెన్షన్గా ఉంది, ఈ గుడిలోకి వచ్చినప్పటి నుంచి ఎందుకో తెలీదు నా మనసు ఏదో కీడు సూచిస్తుంది పెద్దత్తయ్య, నాకు చాలా కంగారుగా ఉంది, ఏసీపీ సార్కి ఎలా ఉన్నారు, ఎక్కడున్నారు, ఫోన్ చేయనంత బిజీగా ఎందుకుంటారు అని అనగానే, కిట్టమ్మ నువ్వు టెన్షన్ పడద్దు కిట్టమ్మ అని చెప్పేసేసి ఇక శకుంతల అంటూ ఉంటుంది. లేదు పిన్ని, మేము అర్జెంటుగా హై ఇక హైదరాబాద్ వెళ్ళిపోతాం అని చెప్పేసేసి ఇక భవానీదేవితోటి వెళ్ళిపోదాం పెదండి అత్తయ్య, వెళ్ళిపోదాం పదండి అత్తయ్య అని చెప్పేసేసి వెళ్ళిపోతారు. అయితే ఇంట్లో అన్ని నిజాలు బయట అయితే పడిపోతాయి. అన్ని నిజాలు బయట పడిపోయిన తర్వాత కృష్ణ షాక్ అయిపోతుంది, స్టన్ అయిపోతుంది. ఇక అందరూ కూడా కడుపులో ఉన్న బిడ్డకు మురారి తండ్రి మురారి తండ్రి అని అనగానే అప్పుడు కృష్ణ అంటూ ఉంటుంది, అవును ఏసీపీ సార్ తండ్రి. కానీ అలా అని బిడ్డకు కన్న తల్లి ముకుంద అని మీరు అనుకోవటం చాలా తప్పు. ముకుంద కన్ బిడ్డకు కన్న తల్లి కాదు. ముకుంద పెరుగుతూ ముకుంద కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి ఏసీపీ సార్ అయితే తల్లిని నేనే అని చెప్పేసి చెప్తూ ఉండటంతో అందరూ షాక్ అయిపోతారు. ఇదెక్కడి కొత్త ట్విస్టు, తన కడుపులో పెరుగుతున్న బిడ్డకు తల్లివి నువ్వెలా అవుతావు అని చెప్పేసి అనగానే, నన్ను క్షమించండి నన్ను క్షమించండి నాకు పిల్లలు పుట్టరు, సరోగసి ద్వారా ముందుకు వెళ్ళాం అని చెప్పేసేసి కృష్ణ నిజం చెప్తూ ఉంటుంది. అప్పుడు ముకుంద అనుకుంటూ ఉంటుంది, ఓసి పిచ్చిదానా, నీకు ఇంకా అర్థం కాలేదా? నేను ముకుందను అన్న నిజం కూడా నీకు తెలిసిపోయింది. నేను ముకుందను అయినప్పుడు నీ బిడ్డని నా కడుపులో పెంచుకుని అంత పిచ్చిదానిలా కనిపిస్తున్నానా నీకు? అక్కడ డాక్టర్స్ తోటి నీ డిఎన్ఏని పక్కకు నెట్టేసేసి కేవలం నా కడుపులో నా డిఎన్ఏని నా మురారి డిఎన్ఏని మాత్రమే ప్రవేశపెట్టుకొని తల్లిని అయ్యాను. తొమ్మిది నెలల తర్వాత పన్నెంటి బిడ్డను కనిచ్చి మురారిని నా సొంతం చేసుకుంటాను అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది ముకుంద అయితే. ఇక వెంటనే అప్పుడు ముకుంద అంటూ ఉంటుంది, నన్ను క్షమించు కృష్ణ, మురారి నీకు పిల్లలు పుట్టే అవకాశం లేదు, సరోగసి ఇవన్నీ చెప్పాడు, కానీ నిజానికి నీకు పిల్లలు పుట్టరు అనే బాధతోటి మురారి నిజంగానే ఇక తాగిన మత్తులో నాకు దగ్గర అయిపోయాడు అని చెప్పేసేసి ముకుంద నిజంగానే మురారి తప్పు చేశాడు అన్నట్టుగా అందరి ముందు చెప్తుంది. ఒక్కసారిగా కృష్ణ ఆ మాటలకు, ఏయ్ నువ్వు అబద్ధం చెప్పొద్దు, నీ సంగతి నాకు బాగా తెలుసు, నువ్వు అందరినీ నమ్మించాలనుకుంటున్నావు అని అనగానే, చూడు కోపంలో నేనే ముకుందాన్ని బయట పెట్టేస్తావేమో, నా కడుపులో ఉన్న నీ బిడ్డ పని అయిపోతుంది, దెబ్బకు వెళ్ళి అబార్షన్ చేయించుకుంటాను అని చెప్పేసి కృష్ణకు బెదరకొట్టడంతో కృష్ణ మౌనంగా ఉండిపోతుంది. మరోపక్క ఏసీపీ సార్ కనిపించకపోవడంతో ప్రతి ఒక్కరూ కంగారు పడిపోతారు. ఇంట్లో ఉన్న పరిస్థితులన్నీ కూడా విపరీతమైన తలనొప్పులైతే అందరికీ తెప్పించేస్తూ ఉంటాయి. ఇక అప్పుడు కృష్ణ ఇంకా కనిపించటం లేదు, నేను వెళ్ళి వెతకాలి అని చెప్పేసేసి గోపికి ఫోన్ చేస్తుంది. గోపి నిన్న లాస్ట్ టైం మాట్లాడాడు తప్ప మళ్ళీ ఇప్పుడు దాకా నేను కూడా ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్పేసి అంటూ ఉండటంతో తెలిసిన ఫ్రెండ్ సర్కిల్ అందరికీ ఫోన్ చేస్తుంది. కానీ ఎవరు ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అనే వస్తుంది. మురారి మాకు అసలు మీట్ అవ్వలేదు అని చెప్పంగానే కృష్ణ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అయితే చివరాఖరకు అసలు మురారికి ఏం జరుగుతుంది అంటే, శ్రీనివాసరావు గారు ఈ మురారి మూలానే నా కూతురికి ఇన్ని కష్టాలు వచ్చినాయి, ఆ రోజు జైల్లోనే ప్రాణాలు తీపించేసేసి నా కూతురికి ప్రశాంతతనిద్దాము అని అనుకున్నాను, కానీ ఏం చేస్తాను, నా కూతురు జైలు నుంచి విడిపించింది. ఇప్పుడు వీడి కారణంగా నా కూతురు పెళ్ళి అవ్వకమొక్క ముందే తల్లి అయిపోవాలి అనుకుంటుంది. ఇలాంటి విషయాల్లో నా కూతురు తీసుకున్న నిర్ణయాలు నాకు నచ్చటం లేదు, అసలు పెళ్లి కాని అనుకుంటుంది. ఇక తన భర్త ఆదర్శ్ రూపం మార్చుకుంది. ఇప్పుడు ఏమో ఎవరైనా జీవితంలో సంతోషంగా కలిసిమెలిసి కాపురం చేసుకుంటారు. కానీ ఇంజెక్షన్ ద్వారా పిల్లల్ని కనాలి అనుకుంటుంది. అసలు ఇవన్నీ జరగకూడదు. నా కూతురు ప్రశాంతంగా ఉండాలి అన్నా నా కూతురు తన ప్రాణం మీదకి ఇప్పటికే తెచ్చుకుని ఎన్నో వేషాలు వేసింది. ఇకనైనా నా కూతురు ప్రశాంతంగా ఉండాలి అంటే మురారి అనేవాడు లేకపోతే ఒకరోజు ఏడుస్తుంది, రెండు రోజులు ఏడుస్తుంది, తర్వాత తనకు అద్ద అలవాటు అయిపోతుంది. అంతేకాని ఒకే ఒక్క మురారి కోసం నా కూతురు ప్రతి నిత్యం చస్తూ బతుకుతూ నాటకాలు, అబద్ధాలు, ఒక మొత్తానికి ఒకటి మోసాలు చేయటం, ఒక పక్క కృష్ణ జీవితానికి అన్యాయం చేయటం, పాపాన్ని మూట కట్టుకుంటుంది. కాబట్టి నా చేతులతో నా కూతురుకి ఏమీ చేయలేను. అదే మురారిని అయితే ఒక్కసారిగా లేపిచ్చేస్తే ఒక గోల అనేది వదిలిపోతుంది అని చెప్పేసేసి తన కూతురికి ఇంత కష్టం తెచ్చిపెట్టిన మురారి భూమి మీద ఉండకూడదని చెప్పేసేసి రౌడీల చేత మురారిని కిడ్నాప్ చేపించి శ్రీనివాసరావు గారు తన ఆధ్వర్యంలో అయితే పెట్టుకుంటారు. ఆధ్వర్యంలో పెట్టుకొని మురారిని ఏకంగా ఇక్కడి నుంచి ఎక్కడికైనా షిఫ్ట్ చేయాలా, ప్రాణాలు తీసేయాలా, నా కూతురు జీవితానికి మాత్రం అడ్డు పడకూడదు అని చెప్పేసేసి ఈ రకంగా అయితే ప్లాన్ చేసుకొని ఒక పక్కా ప్లాన్ ప్రకారంగా మురారిని శాశ్వతంగా దూరం చేసేటట్టుగా ప్లాన్ చేసుకుంటూ అందరు రౌడీలకి కూడా రెడీగా ఉండమని అయితే చెప్తాడు. మరి శ్రీనివాసరావు గారు మురారి ప్రాణాలు తీసేస్తున్న సమయంలో కృష్ణ తన భర్తను ఎలా సేవ్ చేసుకుంటుంది, ఏ రకంగా కాపాడుకుంటుంది? మరి ఇంతకీ అసలు ముకుంద కడుపులో పెరుగుతున్న బిడ్డకు నిజమైన కన్న తల్లిదండ్రులు ఎవరు? కృష్ణకు నిజంగానే ఇక పూర్తిగా గర్భసంచి తొలగించలేదు కదా, తనకు మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? రహస్య ట్రీట్మెంట్ ఏమైనా జరిగిందా? మరెన్నో లేటెస్ట్ ఎపిసోడ్ ట్విస్ట్ల కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.
Hi friends, welcome.